చెప్పు బంగారం, నువ్వు ఇట్టే పట్టేస్తావు అని కృష్ణబాబు అంటూ ఉంటే, నిన్న అక్షయ్కు తల్లిదండ్రులు లేరని చెప్పి నేను అందరిలో అవమానించాను కదా, తన తల్లిదండ్రుల గురించి తెలియాలని చెప్పి అక్షయ దీక్ష తీసుకున్నట్టుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ చెప్పావు బంగారం, అదే నిజమై ఉంటుంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. దీక్ష తీసుకున్నంత మాత్రాన తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నా తెలుస్తారా ఏంటి? కావాలని వద్దనుకొని వదిలేసిన తల్లిదండ్రులు ఎలా తెలుస్తారు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. దీక్షలకు మంత్రాలకు మనం అనుకున్నవి జరుగుతాయా ఏంటి అని నిహారిక అంటూ ఉంటే, జరుగుతాయండి, నేను దుర్గమ్మ తల్లి భక్తురాల్ని, నేను అనుకున్న కోరికను అమ్మవారు తప్పకుండా తీరుస్తుంది. మండలం అన్ని రోజులు దీక్ష తీసుకున్నాను, నియమ నిష్టలతో దీక్షను పూర్తి చేస్తాను. కఠిన పూజలుంటాయి, కఠిన ఉపవాసాలుంటాయి, అవన్నీ కూడా నియమ నిష్టలతో పూర్తి చేసుకొని 40 రోజుల తర్వాత విజయవాడ దుర్గమ్మ తల్లి దగ్గర దీక్షను విరమిస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటే, నేను చెప్పింది నిజమే కదా, నీ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవడం కోసమే కదా నువ్వు దీక్ష తీసుకుంది అని శౌర్య అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. మీరు అనుకున్నది ఏదైతే మీరు అదే అనుకోండి, నేను కోరుకున్న కోరిక అనేది నా మనసులోనే ఉంటుంది, అది ఎవరికీ చెప్పకూడదు, జై భవానీ అని చెప్పి అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా డిఫరెంట్గా ఆన్సర్ చెప్పింది కదా అని రాధాకృష్ణ అంటూ ఉంటే, చిన్న వయసులోనే చాలా తెలివిగలది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. ఆరిపోసుకుంది చాలు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ పూజా మందిరం దగ్గరకు వెళ్ళి, అమ్మ నేను పెద్దమ్మ గారి కోసమే దీక్ష తీసుకున్నానని తెలిస్తే కనుక వాళ్ళు నా దీక్షకు భంగం కలిగించాలని చూస్తారు. ఈ 40 రోజులు ఎటువంటి అడ్డంకులు అవరోధాలు లేకుండా దీక్ష పూర్తయ్యేలా నువ్వే చూసుకోవాలి తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు అక్షయ కటిక నేల మీద పడుకొని ఉంటుంది. అప్పుడు శౌర్య అక్షయ్ దగ్గరకు వెళ్తుంది. అక్షయ శౌర్యను చూసి, ఏంటి భవానీ ఇలా వచ్చావు, నీకేం కావాలి అని అడుగుతూ ఉంటుంది. నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాకు ఏమీ అవసరం లేదు, నువ్వు ఏ కారణం చేత దీక్ష తీసుకున్నావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. నేను ఏ కారణం చేత దీక్ష తీసుకున్నానో మెల్లమెల్లగా మీకే తెలుస్తుందిలే అని అక్షయ మనసులో అనుకుంటుంది. నీ తల్లిదండ్రుల కోసమే నువ్వు దీక్ష తీసుకున్నావు కదా, ఇలాంటి దీక్ష కఠినంగా ఉపవాసంతో చేస్తే నీ తల్లిదండ్రుల గురించి నీకు తెలుస్తుందని ఎవరు చెప్పారు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. మా అమ్మ గురించి నాకు తెలుసు భవానీ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. తెలుసా? తెలిస్తే నువ్వు ఎక్కడెందుకు ఉంటున్నావు, వాళ్ళ దగ్గరకు ఎందుకు వెళ్ళలేదు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. వెళ్ళే సమయం వస్తే తప్పకుండా వెళ్తాను అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, మీ అమ్మా నాన్నలు ఉంటే కనుక మా దగ్గర ఎందుకు ఉంటావు, మాతో ఎందుకు మాటలు పడతావు అని శౌర్య అంటూ ఉంటుంది. నిజంగా మీ అమ్మా నాన్నలు ఉంటే మాకు చూపించు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. రా భవాని చూపిస్తాను అని అక్షయ్ అంటుంది. మీ అమ్మా నాన్నలు ఉంటే కనుక నిన్ను త్వరలోనే అక్కడకు పంపించేస్తాను అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటుంది. ఇక అక్షయ నేరుగా పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. అక్షయ వెనకే శౌర్య కూడా వెళ్తుంది.
మీ అమ్మను చూపిస్తానని పూజా మందిరం దగ్గరకు తీసుకొచ్చావేంటి అని శౌర్య అడుగుతూ ఉంటుంది. పూజా మందిరంలోనే మా అమ్మ ఉంది, నాతో పాటురా నీకు చూపిస్తాను అని చెప్పి అక్షయ చెప్తుంది. నాకేమైనా భయమా ఏంటి, వస్తాను పదా అని చెప్పి అక్షయ శౌర్య ఇద్దరు కలిసి పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడే శౌర్యకు జరిగిందంతా కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. ఒకసారి శౌర్య పూజా మందిరంలో అడుగు పెట్టబోతూ ఉంటే మంటలు వస్తాయి కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని అమ్మో ఇప్పుడు నేను పూజా మందిరంలో అడుగు పెడితే గనక నేను కాలి బూడిదైపోతాను అని మనసులో అనుకొని, ఏయ్ అక్షయ, నువ్వు నన్ను కావాలనే పూజా మందిరంలోకి తీసుకెళ్తున్నావు కదా, నీ సంగతి చెప్తాను, మీ అమ్మ గురించి చెప్తానని చాలా తెలివిగా పూజా మందిరంలోకి తీసుకెళ్లి నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తావా, నాకు సమయం వస్తుంది, అప్పుడు నీ సంగతి చెప్తాను అని శౌర్య కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మా అమ్మ ఎవరు అని అడిగిన ప్రతి ఒక్కరికి నువ్వే మా అమ్మవని చూపించాలని అనుకుంటున్నాను. మా అమ్మ ఎక్కడ ఉన్నా కూడా మా అమ్మ జడ నాకు తెలిసేలా చెయ్యి, లేకపోతే నా గురించి కనీసం మా అమ్మకైనా తెలిసేలా చెయ్యి తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇంకా శౌర్య కిచెన్లోకి వస్తుంది. షింకు దగ్గర గిన్నెలు కనిపిస్తూ ఉంటే వెంటనే అక్షయను పిలుస్తుంది. అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటే అక్షయ వస్తుంది. ఏంటి భవానీ అని అడుగుతూ ఉంటుంది. షింకు దగ్గర ఎన్ని గిన్నెలు ఉన్నాయో చూడు, వాటిని శుభ్రం చేయాల్సింది నువ్వే కదా అని శౌర్య అక్షయను అడుగుతూ ఉంటుంది. నేను ఇప్పుడు దీక్ష తీసుకున్నాను భవానీ, అలాంటి పనులన్నీ చేయకూడదు అని అక్షయ చెప్తూ ఉంటుంది. దీక్ష వంక పెట్టుకొని ఇంట్లో పనులు బంద్ చేద్దామని చూస్తున్నావా, కుదరదు, ఇంట్లో పనులు చేయాల్సిందే అని శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. భవానీ, ఈ ఇంట్లో నేను ఆశ్రయం పొందుతున్నాను, ఇలాంటి పనులన్నీ చేయక తప్పదు, అందుకే పనులు చేసిన తర్వాత మళ్ళీ స్నానం చేస్తాను అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక నాటకాలు కట్టుపెట్టి ముందు పనులు చెయ్యి అని శౌర్య చెప్తుంది. ఇక దాంతో అక్షయ గిన్నెలు కడగటానికి షింకు దగ్గరకు వెళ్తుంది. అప్పుడు అవని ఆగమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని అక్షయ్ దగ్గరకు వెళ్తూ ఉంటే ఎందుకు అక్షయను ఆగు అన్నావు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అక్షయ గిన్నెలు క్లీన్ చేస్తుంది కదా రోజు అని శౌర్య అడుగుతూ ఉంటుంది. తనకు నచ్చి చేయటం వేరు, అజమాయిషు చేసి బలవంతంగా చేపించటం వేరు. అక్షయ ఈ ఇంటి పని మనిషి కాదు, మన ఇంటికి అతిథి లాంటిది అని చెప్పి ఇంతకు ముందే నిన్ను, మీ అమ్మను, మీ అయ్యను హెచ్చరించాను, ఆ విషయం మర్చిపోయావా అని అవని అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు భవాని, నేను శుభ్రం చేస్తాను, ఈ విషయం గురించి గొడవ ఎందుకు అని అక్షయ అంటూ ఉంటుంది. దీక్షలో ఉన్నప్పుడు ఇలాంటి పనులన్నీ చెయ్యకూడదు, నియమ నిష్టలతో ఉండాలని నీకు కూడా తెలుసు కదా, నువ్వు వెళ్ళమ్మా, నేను శుభ్రం చేస్తాను అని చెప్పి అవని చెప్తుంది. ఇక దాంతో అక్షయ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అప్పుడే పెద్దిరాజు వస్తాడు. అమ్మ అవని, నీతో పాటు నేను కూడా అక్షయ్కు హెల్ప్ చేస్తాను అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అయ్యో మీరు గిన్నెలు తోమటం ఏంటన్నయ్యా, వద్దన్నయ్యా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇది పుణ్యం అమ్మ, అమ్మోరి తల్లికి సహాయం చేస్తే నిజంగా పుణ్యం దక్కుతుంది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏంటన్నయ్య, అక్షయ్ని చూసినప్పుడల్లా అమ్మోరు తల్లి అమ్మోరు తల్లి అంటున్నావు, అసలు ఏం జరిగింది అని అవని అడుగుతూ ఉంటుంది.
అది ఒక రహస్యమమ్మా అని పెద్దిరాజు అంటూ ఉంటే ఏంటి ఇల్లరికం అది అని శౌర్య అడుగుతూ ఉంటుంది. ఆ విషయం గురించి నీకు కానీ మీ అమ్మకు కానీ మీ నాన్నకు కానీ చెప్తే అర్థం కాదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏదో బ్రహ్మరహస్యమైనట్టు చేస్తున్నావు అని శౌర్య అంటూ ఉంటే ఇంచుమించు అలాంటిదే అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. కనీసం నాకైనా చెప్పండి అన్నయ్య అని అవని అడుగుతుంది. తెలిసే టైం వచ్చినప్పుడు తప్పకుండా మీ అందరికీ తెలుస్తుందమ్మా, అది ఒక మహా అద్భుతం, మహా రహస్యం, గొప్ప కార్యం అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతావా ఇల్లరికం, అక్షయ్ను ఆకాశానికి ఎత్తేస్తున్నావు కదా అని శౌర్య అంటూ ఉంటుంది. అమ్మ అవని, శౌర్య మాటలు పట్టించుకోకు, అక్షయ్ తల్లికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, మన ఇద్దరం కలిసి ఈ గిన్నెలు క్లీన్ చేసేద్దాం అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఎలాగైతే ఏంటి, పూజలు పునస్కారాలు వంక పెట్టుకొని పని తప్పించుకున్నావు కదా, మహా తెలివిగలదానివి అని చెప్పి శౌర్య అక్షయ్ను అంటూ ఉంటే అప్పుడే శ్రీకర్ వచ్చి శౌర్య మాటలను వింటాడు. ఈ తెలివితేటలేదో చదువులో చూపించు, మీ అమ్మకు దగ్గ కూతుర్లా మాట్లాడుతున్నావు, దీక్షలో ఉన్న వాళ్ళ గురించి అలా మాట్లాడటం తప్పు, మర్యాదగా కిచెన్లో నుంచి బయటికి నడువు అని శ్రీకర్ శౌర్యను కిచెన్లో నుంచి బయటికి పంపిస్తాడు. ఛీ, దీని దీక్షకు భంగం కలిగిద్దామంటే కుదరట్లేదు అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అక్షయ అవని దగ్గరకు వెళ్ళి, భవాని నా దీక్షకు భంగం కలిగించకుండా చూడాలని చూస్తున్నారు అంటే మీకు భక్తి ఉన్నట్టే కదా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. ఒకప్పుడు మా అత్తయ్య గారి కంటే అవనికి ఎక్కువ భక్తి ఉండేదమ్మా, కానీ కొన్ని కారణాల వల్ల అవని నుంచి భక్తిని అమ్మవారు దూరం చేసేసింది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఒకప్పుడు అవని అన్నపూర్ణదేవి కోసం తన ప్రాణాలు కూడా లెక్క చేయలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవనికి లోపల అమ్మవారిపై భక్తి ఉన్నా కూడా పైకి చూపించట్లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒకప్పుడు అవనే దగ్గరుండి అమ్మవారికి ప్రసాదం తయారు చేసేది, పూజా మందిరంలో దీపం పెట్టేది, తులసి కోట దగ్గర దీపం పెట్టేది. ఆ రోజులు మళ్ళీ రావాలి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అలాంటి అదృష్టం మళ్ళీ ఈ ఇంటికి రాబోతుందా భవానీ అని అక్షయ అడుగుతూ ఉంటుంది. వీళ్ళు నన్ను వేరే వైపు లాగాలని చూస్తున్నారు, కానీ నాకు ఏ మూలన కూడా అమ్మవారిపై ఎలాంటి భక్తి లేదు. నువ్వు ఏదో సంకల్పంతో అమ్మవారి దీక్ష తీసుకున్నావు కాబట్టి నీకు సహాయం చేయాలనుకుంటున్నాను, అంతకు మించి నా మనసులో ఏం లేదు అని అవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య ఒంటరిగా కూర్చొని శ్రీకర్ నీ తెలివితేటలు చదువులో చూపించు అన్న మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే కృష్ణబాబు నిహారిక ఇద్దరు కూడా శౌర్య దగ్గరకు వస్తారు. చిన్న బంగారం, దేని గురించి ఆలోచిస్తున్నావు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఆ అక్షయ దీక్షను భంగం కలిగించాలని చూస్తుంటే ఆ అవని వచ్చి అక్షయకు బదులుగా గిన్నెలు కడుగుతుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఎన్నోసార్లు అది మన మనోభావాలపై దెబ్బ కొడుతుంది, దాన్ని ఎన్నిసార్లు దెబ్బ కొట్టాలన్నా కుదరట్లేదు, ఏదో ఒక అవకాశం చూసుకొని దాన్ని దెబ్బ కొట్టాలి అని చెప్పి నిహారిక శౌర్యతో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత ఫ్రూట్స్ తీసుకొని వేదవతి ఇంటికి వచ్చి అత్త అత్త అని పిలుస్తూ ఉంటుంది. హాల్లో కూర్చొని ఉన్న నిహారిక కృష్ణబాబును చూసి కూతురుకేమైనా మంచి బుద్ధులు నేర్పిస్తున్నారా లేకపోతే మీకులాగే తయారు చేస్తున్నారా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. మా బుద్ధుల గురించి ఏంలే కానీ నువ్వు వచ్చిన పనేంటో చూసుకో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు.
ఏంటో సుజాత గారు ఇలా వచ్చారు అని రాధాకృష్ణ లావణ్య అంటూ ఉంటారు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు కదా అని సుజాత అంటుంది. అప్పుడే వేదవతి వచ్చి ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని పలకరించి వెళ్దామని వచ్చానత్త, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని సుజాత వేదవతిని అడుగుతూ ఉంటుంది. బాగానే ఉందమ్మా, నేను త్వరలోనే కోలుకుంటానని డాక్టర్ అవనికి చెప్పారంట అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఎప్పుడు ఫైర్ బ్రాండ్లా ఉండే సుజాత గారు ఇప్పుడు ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నారు అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు అంటూ ఉంటే నేను చనిపోతానన్న విషయం అవని సుజాతకు చెప్పినట్టుంది అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్త నుంచి ఏం కాకా పట్టడానికి వచ్చారు సుజాత గారు అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు అడుగుతూ ఉంటే ఎప్పుడు కూడా చెడునే వెతుక్కుంటారా, మంచి గురించి ఆలోచించరా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. వీళ్ళకి అంత మంచి బుద్ధులు ఎక్కడున్నాయిలే అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. మా బుద్ధులకేమొచ్చింది కానీ నీ చెల్లెల బుద్ధి గురించి ఆలోచించు అని నిహారిక చెప్తూ ఉంటుంది. దాని బుద్ధికేమైంది బంగారం అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఒకప్పుడు నీ చెల్లెలు ఈ ఇంట్లో పనులు చేస్తుంటే మా అందరిపై కోప్పడేదానివి కదా, ఇప్పుడు ఎవరో అక్షయ్ కోసం నీ చెల్లెలు అవని గిన్నెలు తోముతుంది అని నిహారిక చెప్తుంది. ఆ అక్షయ్తో పనులు చేపిద్దామనుకుంటే తనే నన్ను తిట్టి మరీ తనే గిన్నెలు కడుగుతుంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అక్షయ్ దీక్షలో ఉన్నది కాబట్టి అక్షయ్కు సహాయం చేస్తుందేమో, ఈ విషయాన్ని ఇక్కడ వదిలేరాదండి అని చెప్పి వేదవతి అంటుంది. అవని విషయం అయితే వదిలేయమంటారు, మా విషయం దగ్గరకు వచ్చేసరికి కోప్పడతారు అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఇది ఎప్పుడు జరుగుతున్న విషయమే కదా బావగారు, ఒకసారి మా పెద్ద బావగారు ఆ అక్షయ్ విషయంలో అవనికి అక్రమ సంబంధం ఉందని కూడా అన్నారు అని చెప్పి నిహారిక సుజాతతో చెప్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చెప్పు తెగేదా కొడతాను, దాని క్యారెక్టర్ గురించి మాట్లాడే అర్హత మీలో ఒక్కరికి కూడా లేదు అని సుజాత అంటూ ఉంటే అప్పుడు పెట్టాల్సిన గడ్డంతా పెట్టాం, మళ్ళా ఎందుకమ్మా అవని గురించి అలా మాట్లాడుతున్నారు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అమ్మ సుజాత వాళ్ళ మాటలు పట్టించుకోకు అని ప్రసాదరావు చెప్తూ ఉంటే పట్టించుకోకుండా ఎలా ఉంటాను మావయ్య, అవని ఇలాంటి పనులు ఎందుకు చేస్తుందో ఇప్పుడే తెలుస్తాను అని సుజాత కోపంగా కిచెన్లోకి వెళ్తుంది. అసలు వేద పరిస్థితి తెలిసి కూడా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారో అని చెప్పి ప్రసాదరావు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సుజాత కోపంగా కిచెన్లోకి వెళ్తూ ఉంటే కృష్ణబాబు, నిహారిక, రాధాకృష్ణ, లావణ్య కిచెన్ చాటున ఉండి సుజాత అవని మధ్య జరుగుతున్న డిస్కషన్ను చూస్తూ ఉంటారు. అవని అవని అసలు అక్షయ్ కోసం నువ్వు ఎందుకు ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. అక్షయ్ కోసం ఏం చేసినా తప్పులేదు సుజాత గారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవని నువ్వు ముందు పక్కకి తప్పుకో అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. సుజాతకు నచ్చని పనులు చేస్తే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేస్తుంది అని చెప్పి నిహారిక, కృష్ణబాబు చాటుగా ఉండి చాలా సంతోషపడుతూ ఉంటారు. అక్క అది అది అని అవని అంటూ ఉంటే నువ్వు మర్యాదగా పక్కకి తప్పుకో అవని అని సుజాత అంటుంది. భవాని నా కోసం మీరు గొడవ పట్టడం నాకు ఇష్టం లేదు, మీ అక్క చెప్పినట్టుగా పక్కకు తప్పుకోండి అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.